ఎవడైనా ఒక చిన్న మాట అనగానే హర్ట్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇదేంటి మనం అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం కదా, ఇదేంట్రా పుసుకుని ఎలా అనేసాడు, నన్ను ఎంత మాట అన్నాడో తెలిసాడు, నన్ను అంటాడా అసలు? ఇలా నీకు నువ్వే అనేసుకుని ఎందుకు జుట్టు పీకేసుకుంటున్నావు? మళ్ళీ పైగా నేను చాలా సెన్సిటివ్, నాతో ఇంకెప్పుడు అలా అనొద్దు. ఏంటి సెన్సిటివ్? నిన్ను నువ్వు ఎంత స్పెషల్గా చూసుకుంటావో అంత ఎక్కువగా నిన్ను జనం హర్ట్ చేస్తూ ఉంటారు. దాని పేరే ఏ సెన్సిటివ్ రాడు అని చెప్పి ఇంకా హేళన చేస్తారు. అసలు నువ్వు స్పెషల్ కాదు. 140 కోట్ల మంది ఉన్న భారతదేశంలో ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒకడు అంతే, నేను ఒకడినే. ఆ మాత్రం దానికి ఎంత పెద్ద మాట అన్నాడు రాడు అని సినిమాలో అన్నట్టుగా నీకు నువ్వు ఊహించేసుకుని నువ్వు పెద్ద తోపులా ఫీల్ అయిపోయి రాత్రి పగలో గోల ఓని. ఇక్కడ దాన్ని ఏమంటారు, ఎమోషన్ ఎప్పుడైతే హెవీగా తీసేసుకుని నిన్ను నువ్వు అయ్య బాబు నన్ను అనేసాడేంటి, నన్ను అనేసాడేంటి, నన్ను అనేసాడు ఏంటిది, అవును అన్నాడు, నీకు నచ్చకపోతే ఇంకోసారి అటువైపు వెళ్ళకు, అయిపోయింది అక్కడితో టాపిక్. అంతేగాని ఆడొక్కసారి అన్నదానికి దాన్ని నువ్వు నీ మీద నువ్వు 100 సార్లు అనుకుని 100 సార్లు ప్రయోగించుకుని నేను చాలా సెన్సిటివ్ అసలు, నాతో ఇంకెప్పుడు అసలు నేను ఎందుకు ఇలా వాళ్ళతో తిరుగుతున్నాను అని అలా జుట్టు పీకేసుకో బదులు ఆ కాంపౌండ్లోకి వెళ్ళడం మానేయచ్చు కదా. సెన్సిటివ్గా ఉన్న ప్రతి ఒక్కడు అంటే ఇక్కడ ప్రజెంట్ జనరేషన్లో ఆడొక ఆట వస్తువులు అంటాడు. ఎందుకంటే ఆడికి టాలెంట్ ఉంటుంది, ఆడు ఏమన్నా చేయగలడు, ఆడు చాలా ఫోకస్డ్గా ఉంటాడు. సో ఆడికున్న ఒకే ఒక్క వీక్నెస్ ఏంటి, సెన్సిబుల్గా ఉండడం. సో అక్కడ గిల్లేసామనుకో ఆడింకా రాత్రి అంతా పీక్కుంటూ ఉంటాడు, మన పని మనం చూసుకోవచ్చు. దారిని వెళ్ళేవాడు కూడా నిన్ను పుసుక్కుని ఒక మాట వెళ్ళిపోతాడు. సో అలాంటి వాళ్ళందరి కోసం, నీ సెన్సిబిలిటీని కాపాడుకోవడం కోసం, నేను సెన్సిబుల్ అని నీకు నువ్వు ఫీల్ అవ్వడం కోసం రాత్రి పగలు ఇంకా ఫీల్ అవుతూ నువ్వు పీక్కుంటూనే ఉంటావా? నాకు డౌట్ ఇది. నిన్న ఒక అబ్బాయిని చూశాను నేను, టక్కమని ఎవరో వచ్చారు, అడ్రస్ అడిగారు. అడ్రస్ అడిగితే నాకు తెలియదు అన్నాడు అబ్బాయి. అన్న వెంటనే అని అన్నాడు, ఇది తెలియకుండా హైదరాబాద్లో ఏం చేస్తున్నావు అని వెళ్ళిపోయాడు. ఇంకా చూసుకోవాడు, అయ్యి బాబోయ్ అసలు నేను ఏం చేశానండి అసలు, అడ్రస్ అడిగారు నాకు తెలియదండి అని చెప్పాను, అంత మర్యాదగా చెప్పాను. ఆయన చూసారా ఈ మాత్రం దానికి హైదరాబాద్లో ఉంటున్నావా అంటున్నాడు. 9 సంవత్సరాల నుంచి ఉంటున్నానండి నేను ఇక్కడ కేపీహెచ్పిలో, నన్ను అంత మాట ఎలా అంటాడు అని చెప్పి రాత్రి తెల్లవారులు మా బుర్ర తినేశాడు. అందుకని చెప్పేది ఏంటంటే, ఆడి మూడుని బట్టి ఆడు అన్నాడు, నీ మూడుని బట్టి నువ్వు మర్యాద ఇచ్చావు, అయిపోయింది అక్కడితో. ఆడెవడో దారిని పోయే దానయ్యాడు. ఆడన్నదానికి అంత పీకేసుకున్నావు అంటే రేపు పొద్దున్న నీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు, నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయో లేదంటే పెళ్లి చేసుకున్న అబ్బాయో పొరపాటున ఏదో కోపంలో కాంచం ఇసిరి కొడతాడు. చిన్నప్పటి నుంచి అసలు ఒకరు కూడా నా మీద కంచం ఇసిరి కొట్టలేదు, మీరేంటి డైరెక్ట్ కూరలో అన్నం అన్నీ వేసిన తర్వాత ఇసిరి కొట్టేశారు, నేను చాలా సెన్సిటివ్, ఇలా చేయొద్దు ప్లీజ్ అని అడుక్కున్నావు అనుకో, అని ఏడ్చావు అనుకో, రేపు పొద్దున్న నుంచి నిన్న పాతాళానికి తొక్కి పడదొబ్బుతారు.
ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నీ అమ్మ నీ అమ్మ నీ అమ్మ అని అందరూ అమ్మల్ని తిట్టుకుంటారు సరదాగా. అదొక క్యాజువల్ వర్డ్, అంటే ఎవరో ఇంటెన్షనల్గా తిట్టరు. ఆ ఐదుగురిలో నలుగురు బాగానే ఉన్నారు, కానీ నువ్వు హట్ అయిపోయి నువ్వు ఫీల్ అయిపోయి అంత పెద్ద మాట అనేసాడా, అసలు మా అమ్మను మా నాన్నే ఎప్పుడు నీ అమ్మ అనలేదు అని నువ్వు ఫీల్ అయితే దానంత చైల్డిష్ బిహేవియర్ ఉండదు. ఒకవేళ అలా ఫీల్ అయ్యి ఫలం అయితే ఎవరితో నీకు కలవకు, రూమ్లో ఒక్కడవే కూర్చో. ఒక్కడే కూర్చుంటే పని అవుద్దా? అవ్వదు. బయటికి రావాలి, జనంతో తిరగాలి, వాళ్ళతో మాటలు అనిపించుకోవాలి. అదొక గేమ్ అంతే. నువ్వు ఎన్ని మాటలు అనిపించుకుంటావో, నిన్ను ఎంతమంది అంటారో, నువ్వు అంత స్ట్రాంగ్ అవుతూ ఉంటావు. ఎక్కువ ఎప్పుడైతే తీసుకుంటున్నావో, ఎప్పుడైతే రియాక్ట్ అవుతున్నావో అందరూ నిన్నే టార్గెట్ చేస్తారు. ఏం లేదురా అన్నోసారి రే అన్నొకసారి ఏమన్నాను తెగ ఫీల్ అయిపోతారు తెలుసా అంటారు. నీకు తెలియదు, అది నీ వెనకాల జరుగుతూ ఉంటుంది. ఎవడో వచ్చి రే ఏంటి నిన్న మొత్తం పీకిందంట కదా, ఎక్కడో ఇంటర్వ్యూ వెళ్ళావు కదా అన్న వెంటనే నువ్వు ఇలా డేలాగా కూర్చుని పోయి నా కష్టం వాళ్ళకి ఏం తెలుస్తుంది, రాత్రంతా కష్టపడి చదివాను, వాల్యూస్ తెలియ వాళ్ళకి నన్ను అంటారా, నా గురించి వాళ్ళకి మొత్తం తెలుసు, చిన్నప్పటి నుంచి నాతో తిరిగారు, అయినా సరే ఇంత కష్టపడుతున్నా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి నీకు నువ్వే ఏదో గోల కింద ఉన్నావు అనుకో, రేపు అంటారు, ఎల్లుండి అంటారు, నువ్వు సచ్చేదాకా అంటారు. అంతే సెన్సిబుల్గా ఉంటావా? అసలు నేను చాలా సెన్సిటివ్ అని ఎవరైనా అన్నారనుకోండి, వాళ్ళొక మానసిక రోగులు. అదేం లోపల నుంచి పుట్టింది కాదు, వాళ్ళని వాళ్ళు రోగుల కింద మార్చేసుకున్నారు అంతే. ఎవడైనా ఏమన్నా అన్నప్పుడు ఆ సెన్సిబిలిటీ వదిలేసి నీ అమ్మ ఏడుసోలే, నువ్వు నేనే మాట్లాడుకోవాలి అందం గురించి అని బ్రహ్మానందం అంటాడు చూసావా? అలా ఒక్కసారి అని పడదొబ్బారు అనుకోండి, అయ్యి బాబోయ్ వీడితో జాగ్రత్తగా ఉండాలి రోయ్ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చి నీతో జాగ్రత్తగా ఉంటారు. అర్థమవుతుందా? అలా కాకుండా ప్రతి చిన్న విషయానికి చీటికి మాటికి నువ్వు పెద్ద స్పెషల్ అని ఫీల్ అవ్వకు. ఫస్ట్ నేను చెప్తున్నాను కదా, ఎంతో మందిలో నువ్వు ఒకడివే. 100 మంది అడ్రస్లు అడుగుతూ ఉంటారు, ఒక 50 మంది అడ్రస్ల వల్ల దెబ్బలాడుకుంటూ ఉంటారు, ఒక 20 మంది బాగా సమాధానం చెప్తారు, తిన్నగా వెళ్ళండి, రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళండి అని. ఒకడు అంటాడు, పని పాట లేదనుకుంటున్నావా, నీకు అడ్రస్ చెప్పడానికి ఉన్నానా అంటాడు. సో అలా నీకు ఒకటి తగిలేడు, అయిపోయింది, వదిలేయాలి. అలా కాకుండా ఇంకా మామూలుగా కాదు, ఇంకా ఆడు సరదాగా ఉండొచ్చు, కానీ నువ్వు దాన్ని సీరియస్గా తీసేసుకుని అసలు రచ్చరచ్చ చేసేసి ఏదో దేవత పూన్నట్టు నువ్వు ఇంక అదే పనిగా అదే పట్టుకుని పూనేసావు అనుకో, ఆరోగ్యం సంకన అయిపోద్ది చెప్తున్నా. ఫస్ట్ జుట్టు ఊడిపోద్ది, ఎవరిని చూసినా భయం వేస్తుంది, అమ్మో ఈడేమన్నా మనల్ని అంటాడేమో, ఈడేమన్నా అంటాడేమో, ఈడేమన్నా అంటాడేమో. ఇంకా బయట తిరగవా, హ్యాపీగా ఉండవా? ఒక చిన్న విషయాన్ని పట్టుకుని నీకు నువ్వు కాంప్లికేట్ చేసుకుంటున్నావు ఎందుకు, నీకు నువ్వు హెవీగా తీసుకుంటున్నావు ఎందుకు? ఇప్పుడు ఈ గీతోపదేశం అంతా నువ్వు సెన్సిబుల్గా ఉన్నావు నిన్ను మారుద్దాం అని కాదు, బేసిక్గా నువ్వు సెన్సిబుల్గా లేవు, నువ్వు తీసుకునే విషయాలు సెన్సిబుల్గా ఉన్నాయి. చాలా చైల్డిష్ బిహేవియర్ అంటారు చూసావా, చిన్నపిల్లల మనస్తత్వం అలా ఉందన్నమాట. చిన్నపిల్లడు కూడా గట్టిగా చాక్లెట్ లాక్కున్నప్పుడు ఏడుస్తాడు, ఇంకో 2-3 సార్లు లాక్కున్నాడు ఇంకో ఈ ఎదవ ఇంతేలా ఈడితో మనకి ఎందుకని చెప్పేసి వెళ్ళి వాళ్ళ అమ్మని తీసుకొస్తాడు, అమ్మ ఈ ఎదవ వస్తున్నాడు చాక్లెట్ లాగేసుకుంటున్నాడు నా దగ్గర అని చెప్పి. సో ఆ మాత్రం ధైర్యం, ఆ మాత్రం ఇది లేదా నీ దగ్గర, చిన్నపిల్లడి కంటే దారుణం అయిపోయావా?
తాడి పెరిగినట్టు పెరిగాం మనం. మనల్ని ఎవడో ఏడిపించడం ఏంటి? మనం సెన్సిబుల్ అని ఎవడో డిసైడ్ చేయడం ఏంటి? అసలు నీకు నువ్వే అయ్య బాబోయ్ నేను సెన్సిబుల్ అనుకోవడం ఏంటి? నాకు అర్థం కాక అడుగుతాను. అదంతా కరెక్ట్ కాదు. ఈ రోజు నుంచి అసలు నీలో సెన్సిబిలిటీ లేదు. బొక్క ఎవడన్నా ఏమన్నా అన్నాడనుకో తిరిగి అని పడదొబ్బు, అల్లిపోవాలి, జడిసిపోవాలి నేను చూస్తే. అర్థమైందా? నేను నిన్న డైరెక్ట్గా చూసి నాకు భయం వేసింది. అయ్య బాబోయ్ పొరపాటున మనం కానీ ఇలాంటి జోనర్లో ఉన్నామా, లేదంటే మన వ్యూయర్స్ ఎవరైనా ఉన్నారా అని భయం వేసి నేను ఈ వీడియో చేస్తున్నా. సెన్సిబుల్గా ఉన్నాను అనుకోవడం కేవలం మనకి మనం అనుకోవడం తప్ప అది ఒక డిసీజ్ కాదు, లేదంటే అదొక దాన్ని ఏమంటారు భయపడాల్సిన విషయం కాదు. ఎవరేమన్నా సరే లైట్ తీసుకుని ఎంత ఫాస్ట్గా వదిలేయగలిగితే అంత బాగుంటుంది. ఇదివరకు ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. ఒక బాటిల్ చేతికి ఇచ్చి ఒక అరగంట పట్టుకోమంటే ఓకే, ఒక వారం రోజులు పట్టుకోమంటే చెయ్యి వాసిపోద్ది. ఆ బాటిల్ 100 గ్రాములు బరువై ఉండొచ్చు, కానీ దాన్ని అన్ని రోజులు పట్టుకుని ఉండడం వల్ల అది మన చెయ్యికి దెబ్బేసింది, చెయ్యి దొబ్బేలా చేసింది. అర్థమవుతుందా? అందుకని ఏ విషయాన్నైనా ఎంత తొందరగా టక్మని వదిలేస్తే మనం అంత హెల్తీగా, అంత స్ట్రాంగ్గా, అంత ఫోకస్డ్గా, అంత ఫోర్స్గా ఉంటాం. ఇప్పుడు చెప్పు, సెన్సిబుల్గా ఉంటావు రేపు పొద్దు నుంచి. అసలు సెన్సిబిలిటీ అంటే ఏంటి? లేదు కదా. అలా బ్రతికే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఉంటా మరి.